అందరికీ నమస్తే. టుడే మన స్పెషల్ టేస్టీగా దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది. అలాగే చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా కుదిరిందో చికెన్ దమ్ బిర్యానీ. అన్నం కూడా పొడి పొడిగా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఎవరికైనా కూడా నచ్చుతుంది. బయట నుంచి తెచ్చే మసాలా కాకుండా ఫ్రెష్గా మసాలా రెడీ చేసి యూజ్ చేసేదాని వల్ల మనకు పర్ఫెక్ట్గా బిర్యానీ చాలా బాగా కుక్కర్లోనే తేలిగ్గా చేసేయవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్ చాలా ఈజీగా చేసేయవచ్చు అనమాట. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ మనం చికెన్ 1 కేజీ తీసుకున్నాను. 2 టైమ్స్ బాగా ఉప్పు వాటర్లో కడిగేసుకొని వాటర్ లేకుండా పెట్టుకోవాలి. అందులోకి మసాలా దినుసులు వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్లు ఉప్పు, కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. నిమ్మకాయ రసం ఒకటి తీసుకుంటే సరిపోతుంది నిమ్మకాయ. అందులోకి పెరుగు ఇదేనండి మెయిన్ ఇంపార్టెంట్. ఇది చాలా బాగా టేస్ట్ వస్తుంది మేగడతో ఉండే పెరుగు తీసుకుంటే. ఇంకా కొత్తిమీర, పుదీనా ఇలా మనము బాగా అన్ని ముక్కలు ఇలా కలిపేసుకొని మసాలా అంతా ముక్కలకంతా బాగా పట్టాలి. ఇలా మసాజ్ చేస్తూ చక్కగా కలిపేసుకొని ఒక 1 అవర్ 1.5 అవర్ మనం ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టేసినామంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం ఆయిల్ పెట్టేసుకొని ఫ్రైడ్ ఆనియన్ చేసుకోవాలి. చక్కగా హాఫ్ కిలో ఆనియన్స్ తీసుకొని చక్కగా సన్నగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్ని యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసి పెట్టేద్దాము. ఇలా పెట్టేసుకొని మనం ఇంకా ఇందులోకి ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిలే యూజ్ చేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఆయిల్ వేసేసుకొని చక్కగా 1 అవర్ అలా పెట్టేద్దాము. ఇక మనం రైస్ తీసుకుందాం. బాస్మతి రైస్ ఉంటే మీ దగ్గర తీసుకోండి, చాలా బాగా కుదురుతుంది. లేకపోయినా కూడా పర్వాలేదు, నార్మల్ రైస్ తీసుకోవచ్చు. మసూర రైసు తీసేసుకొని 2 గ్లాసులు తీసుకున్నాను నేను. ఇలా తీసుకొని 2 టైమ్స్ చక్కగా వాష్ చేసేసుకొని వాటర్ వేసి నానబెట్టేసుకుందాము. ఇలా నానబెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా మనం స్టవ్ అంటించేసుకొని వాటర్ అన్నం కుక్ అవ్వడానికి వాటర్ పెట్టుకుందాము. వాటర్ పెట్టేసుకొని ఇందులోకి మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలి కదా. ఇందులోకి సాజీరా, ఇది మెయిన్ అండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, చెక్క, అనాస పువ్వు అండి, ఏలకులు. ఇలా మరుగుతున్న వాటర్లో వచ్చి మనము ఈ మసాలా దినుసులంతా యాడ్ చేసుకుందాం. ఇంకా బాగా మరగాలి. ఇలా ఈ మరుగుతున్న వాటర్లోకి పచ్చిమిర్చి వేసుకుందాము, యాడ్ చేసుకుందాము. టేస్ట్కి ఉప్పు చూసి అడ్జస్ట్ చేసుకోండి, అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇక మనకు ఈ మరుగుతున్న వాటర్లోకి రైస్ ఇందాక నానబెట్టాం కదా, ఆ రైస్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. రైస్ యాడ్ చేసుకొని కొంచెం పలుకులు పలుకులుగా మనకు కుక్ అవ్వాలి. అంటే 60% వరకు మనకు కుక్ అవుతే సరిపోతుంది. ఆ తర్వాత మనం కొత్తిమీర, పుదీనా పైన వేసుకుంటే ఇలా 60% మనకు కుక్ అయినాక ఆ ఒక స్ట్రైనర్ సహాయంతో ఆ వాటర్ అంతా తీసేసి రైస్ మాత్రం తీసుకొని మనం ఇందాక మసాలా అంతా బాగా మసాలా అంతా పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాలోకి ఈ రైస్ని లేయర్స్గా వేసేసుకొని ఒక 2 లేయర్స్ లాగా వేసి అందులోకి ఫ్రైడ్ ఆనియన్ను వేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్, మసాలా దినుసులు, మళ్ళా చెక్క, లవంగం, ఏలకి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసుకొని దానిపైన మళ్ళా కొత్తిమీర, పుదీనా వేసుకుందాము. కొంచెం పుదీనా ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేసేసుకొని అంచు వెంబడి నెయ్యి యాడ్ చేసుకోండి. ఈ అంచు వెంబడి నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల మనకు చుట్టూ అంత మాడదన్నమాట, బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నెయ్యి కొంచెం ఎక్కువే యాడ్ చేసుకోవాలి, టేస్ట్ కూడా బాగుంటుంది నెయ్యి వేసుకునే దానివల్ల. మనం ఫస్ట్ ఆనియన్, ఫ్రైడ్ ఆనియన్ oil కూడా వేసుకున్నాం కదా, మసాలా ముక్కలకి వేసి బాగా పట్టించినాము. ఆ మసాలా ఆయిల్ కూడా మనకు ఫ్రైడ్ ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. బిర్యానీకి కొంచెం ఎక్కువే పెడుతుంది ఆయిల్. ఇలా వేసుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మనకు ఒక 15 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉంటే కుక్ అవుతే సరిపోతుంది. అలానే విజిల్ రాకూడదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటే మనకు విజిల్ రాదు కదా, పర్ఫెక్ట్ కుక్ అయిపోతుంది అనమాట. ఇలా లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ పెట్టేసుకొని కుక్ అయిపోతుంది. కుక్కర్లోనే మనం ఈజీగా దమ్ బిర్యానీ తేలిగ్గా వంట రాని వాళ్ళు కూడా ఇలా ఈజీగా చేసేయచ్చు అనమాట. చూడండి, రైసు పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, చికెన్ పీస్ కూడా బాగా కుక్ అయి ఉంటుంది, మీకు చూపిస్తాను. ఇంకా మనం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకుందాము. సర్వ్ చేసుకొని తేలిగ్గా చికెన్ బిర్యానీని కుక్కర్లోనే మనం చేసేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవాలంటే పక్కాగా ఇలాగే చేసేసుకుంటారు. చాలా బాగా కుదురుతుందన్నమాట. హోటల్ స్టైల్లో మన ఇంట్లోనే ఫాస్ట్ ఫాస్ట్గా దమ్ బిర్యానీ తేలిగ్గా ఇలా చేసుకొని ఇంటిల్లి పాది చక్కగా తినేయవచ్చు అనమాట. చూడండి, ఇందాక నేను కబాబ్ చేసినాను, చికెన్ కబాబు, అది మీకు చూపించలేదు. ఇలా కబాబ్ చేసి మనం బిర్యానీలోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, కబాబ్ కూడా బాగా కుక్ అయింది. బిర్యానీలోకి వేసుకొని ఇలా తీసుకున్నామంటే సూపర్ టేస్ట్ అండి. ఇంకా మళ్ళీ మళ్ళీ మన ఇంట్లో బిర్యానీ కావాలంటారు, అంత చక్కగా కుదురుతుంది. ఎవరైనా మనం నార్మల్ రైస్తోనే, బాస్మతి రైసే ఉండాలని ఏం లేదు, నార్మల్ రైస్తో కూడా ఇలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇందులోకి మీకు కలర్ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు, కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో తెలపండి.